హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? సో ఈ వీడియోలో మీకు అటుకుల మిక్చర్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. సో చాలామందికి తెలీదు అటుకుల మిక్చరు అంటే, నేను చుడువ అనుకుంటారు. ఇది యాక్చువల్లీ పొడి అటుకుల మిక్చర్ అనమాట. మనం ఎక్కువ రోజులు నిల్వ పెట్టుకోవచ్చు, అంటే అట్లీస్ట్ ఫిఫ్టీన్ డేస్ కరెక్ట్గా మూత పెట్టుకొని ఉంటే మనకి వన్ మంత్ కూడా ఉంటుంది. ఫస్ట్ ఫస్ట్ ఒక పెద్ద దాంట్లో మీరు అటుకులు ఇంకా పేలాలు వేయించుకోండి కొంచెం సేపు, ఒక టూ మినిట్స్ కరకరలాడేలాగా. సో ఆ తర్వాత ఇవి మక్క అటుకులు అని చెప్పేసి మనకి షాప్స్లో దొరుకుతాయి, కిరాణా దొరుకుతాయి. సో వీటిని నూనె కొంచెం ఎక్కువ వేడైన తర్వాత సో నేను ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా వేయించుకోండి. సో ఇది అటుకుల మిక్చర్ అంటే దీంట్లో అన్నీ ఉంటాయి. మా అమ్మ చేస్తుంది ఇది ప్రతిసారి. యాక్చువల్లీ చిన్నప్పుడు మా బర్త్డేస్కి అంటే చాక్లెట్స్, కేక్ ఇవే కాకుండా ఈ మిక్చర్ కూడా పెట్టేవాళ్ళం అనమాట. సో అలాగే కొన్ని వేరుశనగ పప్పు కూడా వేయించుకోండి, పల్లీలు. ఇదే విధంగా ఆయిల్ మంచిగా వేగిన తర్వాత ఈ విధంగా వేయించుకోండి వేరుశనగలు. అండ్ అలాగే ఆ ఆయిల్లో కొంచెం ఆవాలు, జీలకర్ర వేయండి. సో కొంచెం కట్ చే ఇవి యాక్చువల్గా నిలువకి కాబట్టి కొంచెం ఎక్కువగా వేగాలి ఏవైనా సరే. ఇవి పచ్చిమిర్చి వేసింది అమ్మ. మా అమ్మ ఇది చాలా బాగా చేస్తుందండి. మేమైతే ప్రతి సంవత్సరం అడుగుతూనే ఉంటాము ఇది కావాలని చెప్పేసి ఈ మిక్చరు. సో అలాగే ఉల్లిపాయలు ఒక టూ ఉల్లిపాయ అండ్ అలాగే మిర్చి వచ్చేసి ఒక టెన్ టు ట్వెల్వ్ మిర్చి కొంచెం చిన్నగా కట్ చేసుకొని వేయించుకోండి. సో ఇప్పుడు ఈ వేయించుకునేదైతే ఏదైతే ఉందో ప్రాపర్గా వేగాలి. ఇవి కొంచెం రెడ్ కలర్ వచ్చేంత వరకు, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి చిన్న మంట పైన. అండ్ దీంట్లోనే కొంచెం సాల్ట్, ఎందుకంటే అప్పుడు ఆ పచ్చిమిర్చికి అండ్ అలాగే ఆనియన్స్కి మంచిగా పట్టుకుంటుంది సాల్ట్ అనేది. అండ్ దీంట్లోనే కొన్ని పుట్నాలు, అవి వేయించకుండా దీంట్లో డైరెక్ట్ వేయాలి. అండ్ అలాగే వేరుశనగ పప్పు, వేయించుకొని పెట్టుకున్న వేరుశనగ పప్పు. సో ఇవన్నీ వేసి కొంచెం వీటన్నింటినీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. దాంట్లోనే మనం కరివేపాకు కూడా వేసాము, అది కూడా చాలా ఇంపార్టెంట్. సో చూడండి కలర్ ఏ కలర్కి వచ్చిందో. సో ఈ విధంగా రావాలి కలర్. ఇలా వస్తే ఏంటంటే పాడవ్వవు మనకి మిక్చర్ అనేవి, మంచిగా వేగిపోయి ఉన్నాయి కాబట్టి. అండ్ మనం తింటున్నప్పుడు ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, because onions fried onions లాగా టేస్ట్ బాగుంటుంది అనమాట. అండ్ అలాగే కరివేపాకు ఇవన్నీ కూడా ఈ పుట్నాలు మనం డైరెక్ట్ ఆయిల్లో వేస్తే మాడిపోతాయి కాబట్టి ఇలాగ అవి వేగిన తర్వాత వేస్తే బాగుంటుంది. దీంట్లోనే కొంచెం కొత్తిమీర కూడా వేయండి, బాగుంటుందండి ఈ అటుకులు. ఒక్కసారి మీరు చేసుకొని తిన్నారంటే ప్రతిసారి చేసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంటాయి.
సో ఈ అటుకుల్లోనే అంటే పేలాలు కూడా వేయించి పెట్టుకున్నాము. చూడండి, ఈ విధంగా టెక్స్చర్ రావాలి మనకి కలరు. దీంట్లో కొంచెం పసుపు, ఒక టూ టేబుల్ స్పూన్ పసుపు వేసింది అమ్మ అయితే. అయితే అటుకుల క్వాంటిటీ వచ్చేసి వన్ కేజీ అటుకులు అండ్ హాఫ్ కేజీ పేలాలు అనమాట. సో ఇవన్నీ మేము చాలా అంటే కొంచెం ఎక్కువ నిల్వ పెట్టుకోవడానికి అని చెప్పేసి, మళ్ళీ నేను కూడా తీసుకొచ్చుకుందామని చెప్పేసి ఎక్కువగానే చేస్తుంది. అవే మనకి ఇంత క్వాంటిటీ వచ్చాయి. ఇది చాలా పెద్ద బేషన్, దాంట్లో చేస్తుంది అమ్మ. చూడండి, మనకి ప్రాపర్గా అన్నీ వేగిపోయాయి. చిన్న మంట మీదనే వేయించుకోండి. సో దీంట్లో ఒక టేబుల్ స్పూన్ కారం వేయించుకోండి. చూడండి, ఈ విధంగా మనకి బాగా కలుపుకోవాలి. ఎందుకంటే డైరెక్ట్ దాంట్లో వేస్తే మనకు కలవదు కాబట్టి ఈ మిక్చర్ ఎలాగో దాంట్లో వేసేస్తాం కదా మనం, సో అందుకోసమని. సో ఈ విధంగా మనకి వస్తుంది టెక్స్చర్ అనేది. ఇది మనం అంటే ఎప్పుడైనా ఎటైనా చాలా లాంగ్ ప్లేసెస్కి టూర్కి వెళ్తున్నాము అన్నప్పుడు చేసుకోవచ్చు. Because two three days ఉంటుంది. అక్కడ మనకి సరిగ్గా ఫుడ్ దొరకకపోయినప్పుడు కూడా ఇలాంటివి చాలా ఉపయోగ ఉపయోగపడతాయి అన్నమాట. సో అది మంచిగా వేగిపోయాయి కదా, సో దాన్ని మనము ఈ అటుకులు ఏవైతే ఉన్నాయో వాటిలో వేసేసుకుందాం. సో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ప్రాపర్గా కలపండి. అంటే చుట్టూ అంతా కొంచెం వీటికి ఇలాంటివి చేసినప్పుడు పెద్దగా ఉండాలండి బేషన్. మనం చిన్న కంచుడులో చేస్తే అవ్వదు, ప్రాపర్గా కలవాలి కాబట్టి. సో చూడండి, ఒకవేళ అంటే అమ్మ యాక్చువల్గా ఇది కొంచెం కాలుతుందని చెప్పేసి స్పూన్తోనే కలుపుతుంది. మనం చల్లారిన తర్వాత హ్యాండ్తో కూడా మంచి హ్యాండ్ వాష్ చేసుకొని తుడుచుకొని హ్యాండ్తో కూడా కలుపుకోవచ్చు. సో చూడండి, ఈ విధంగా వస్తుంది మనకు టెక్స్చర్ అనేది. చుట్టూ తిప్పుకుంటూ ప్రాపర్గా కలుపుకోవాలి. సో ఉప్పు అదంతా కూడా బాగా పడుతుంది అటుకులకి. ఇలా కలుపుతున్నప్పుడు కూడా మనకి సౌండ్ వస్తుంది చూడండి, అంటే కరకరలాగా అలా వస్తుంది. సో ఫస్ట్ మనం వేయించుకున్నాం కదా మక్క అటుకులు, సో దాంట్లో కొంచెం ఉప్పు కొంచెం కారం వేసి సో ఇలాగా ఈ విధంగా మీరు మిక్స్ చేసుకోండి. సో అప్పుడు ఇవి కూడా టేస్ట్ అనేది ఉంటాయి. సో దీని వాటిని కూడా అందులో వేసేసేయండి. మనం ఫస్ట్ కలిపి పెట్టుకున్న దాంట్లో అవి కూడా వేసేసి కలపండి, బాగుంటుంది. మీకు అనిపించవచ్చు ఇంత మిక్చర్కి ఇంతగా చెప్తున్నారు అని, బట్ ఈ మిక్చర్ అనేది ఒక్కసారి మీరు చేసుకొని చూడండి ఈ విధంగా, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మీరే కామెంట్ చేస్తారు బాగుందని చెప్పేసి.
సో ఈ విధంగా కొంచెం ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ వేసుకోండి. అయితే ఇందులో స్పెషల్ ఇప్పుడు వేసింది ఏంటంటే షుగర్ అనమాట. జస్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ షుగర్ వేసింది. సో అంటే తీయగా ఏమీ ఉండదు, కాకపోతే అదే main ingredient I can say in this. So దీంట్లో అండ్ మనం మిక్చర్ బయట నుంచి కూడా మిక్చర్ తెచ్చుకొని ఇందులో వేసుకోవచ్చు. అంటే దాంట్లో బూందీ అవి ఉంటాయి కదా, సో అవన్నీ కూడా వేసేసుకోవచ్చు. అది జస్ట్ ఒక పావు కేజీ సరిపోతుంది. సో చూడండి మొత్తం అది చల్లారిపోయింది కాబట్టి చేతితో ప్రాపర్గా కలుపుతుంది. చూడండి ఎంత బాగున్నాయో. పిల్లలు కూడా అండి చాలా చాలా ఇష్టంగా తింటారు ఇలాంటి స్నాక్స్, వాళ్ళకి బాగుంటుంది.